ఆయనతో మీకెందుకు?
అమ్మాయి ఊరుకోమ్మా, ఎందుకు నీకు? అబ్బాయి మీరు అనవసరంగా అరగకండి, ఆయన ఉన్నప్పుడు మాట్లాడుకోండి.
చెప్పండి.
అదే ఆయన్ని పిలమని
కాదు, ఆగొక నిమిషం. మా డాడీ మీకు ఏం చేశారు చెప్పండి ఫస్ట్.
చదువుతురుగా చదువుతురుగా బయటకు వస్తే
చెప్పండి, ఏం చేశారో చెప్పండి.
అదే చదువుతురమ్మా.
ఇదా పద్ధతి? ఇదిగో మమ్మీ, ఇదా పద్ధతి.
అమ్మాయి ఊరుకోండి,
ఇది లైవ్, డాడీకి వీడియో కాల్ కూడా ఉంటది.
ఏమ్మా నువ్వు మా నాన్నగారి ఇల్లుని కోర్టుకు పంపించిన దాంట్లో నీ హస్తం కూడా ఉందిగా, సాక్షి సంతకం నువ్వు పెట్టావా లేదా?
పెట్టా.
ఇప్పుడు అదే పద్ధతిలో తెలుసుకోండి. మా నాన్న వాళ్ళు నీ ఇంటి మీదకి వచ్చారా ఎప్పుడన్నా? రోడ్డు మీద అడిగారా నిన్ను?
అడిగా రోడ్డు మీద
ఇలాంటి అరాచకాలే చేశారా? అప్పుడు మీరే మా మీదకి వచ్చారు, ఇప్పుడు మీరే మా మీదకి వస్తున్నారు.
వచ్చాము.
వెళ్ళిపోండి.
ఇది రాజకీయాలు కాదు, ఇది డెమోక్రసీ కాదు.
ఏమ్మా
చెప్పమ్మా, ఏందమ్మా చెప్పమ్మా, ఏం చెప్పు, ఏందమ్మా
ఏంటి వాడేంటి వాడు?
మర్యాద ఇవ్వడం నేర్చుకోండి ముందు.
ఏంది అంటాను నేను కావాలమ్మా
ఆహా కాదన్నా, ఒక పేరుంది మా ఆయనకి.
ఇదంతా పోలీసులకి వెళ్తది ఇప్పుడు.
ఎందుకు వచ్చారు మరి మా ఇంటి మీదకి?
అది మాట్లాడమని వచ్చామ్మా.
ఏం మాట్లాడతారు చెప్పండి, నాకు కూడా తెలుసు, చెప్పండి.
చెబుతున్నా వచ్చి మాట్లాడుతున్నా అట్టదల్లా మాకు ఏత
మిడ్ నైట్ మీకు నిద్రలు కూడా లేవా? 2000 ఓటర్స్ అన్న ఊళ్ళో ఇదే రాజకీయం. చంద్రబాబు నాయుడు ఇదే నేర్పిస్తున్నాడా మీకు?
అదే అదే మరి నేర్పింది నీకు, మరి అదే
మా జగన్ బాగా నేర్పిండు,
జగన్ ఏం నేర్పించాడని మీ అందరి మీద ఎవరు కేసులు పెట్టారో వాళ్ళని అడగండి అమ్మా.
నేర్పిందమ్మా. అవన్నీ కూడా ఆలోచించుకోవాలి, చేసినప్పుడు
జగన్ బాగా నేర్పిండమ్మా, జగన్ నేర్పిండు.
జగన్ నేర్పాడు, జగన్ చూసుకోండి వెళ్ళి.
కేసులు అదే కేసులు పెట్టించి
అదేనమ్మా, జగన్ చూసుకోండి వెళ్ళండి, జగన్
జగన్ నేర్పించిండు.
జగన్ చూసుకోండి.
చూసుకోండి.
కేసులు పెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, జగన్ దగ్గరికి వెళ్ళండి, ఇక్కడికి కాదు రావాల్సింది మీరు.
కాదమ్మా
ఆగు మమ్మీ, ZPTC మా మమ్మీ, మా మమ్మీతో మాట్లాడండి. మీరేమున్నా అర్థమవుతుందా?
నిద్ర లేకుండా మిడ్ నైట్ చాలా జరిగినాయి.
ఏం జరిగాయి?
ఇది ఒక్క ఇల్లు కాదు, చాలా ఇల్లు జరిగినాయి, చాలా ఇల్లు జరిగినాయి.
ఏం జరిగాయి? వాడు వీడు అంటున్నాడా అన్న? మాకు అన్న వరుస అవుతాడు, వాడు వీడు అంటున్నాడా? ఆ అన్న ఏ హెల్ప్ చేయలేదా మా హస్బెండ్ నీకు?
ఏది ఆయన చేసేది
ఏ హెల్ప్ చేయలేదా?
ఆహా,
ఏం చేశాడు నాకు తెలుసు.
ఏం చేస్తున్నావు?
ఆ కేసు పెట్టాడు, ఏ కేసు పెట్టాడు?
ఏం నీవే పెట్టాడా? ఏం కేసు పెట్టాడు?
అడుగురమ్మ పైకి వచ్చి వదులుతాయండి.
ఏది తీసుకురా, తీసుకురా అన్నా,
ఎవరెవరున్నారు ఇక్కడ?
నీకెందుకమ్మా,
ఫ్లాష్ ఆన్ చేస్తా.
తీసుకురా అన్నా.
నీకెందుకమ్మా నేను
ఆహా, మా ఆయన్ని వాడు వీడు అని ఎవరమ్మా? నువ్వు మా ఇంటికి వచ్చి మాట్లాడతా?
ఇంట్లో
వాడు అన్నావా లేదా నువ్వు? నేనేమి నోరు జారట్లా.
అంటాము అంటావు ఏం చెప్పు, అంటాము ఏం చెప్పు,
వాడు అని బయటికి వెళ్ళి
ఓకే
అంటే ఏం చెప్పు, ఇది వాడంటే అంటాం అవసరం ఏం చెప్పు,
అనుకోండి అయ్యా, బయటికి పోయి అనుకోపోండి.
ఏంటి వాడేంటి?
ఏం చెప్పు, వాడు ఏమంటది వెళ్తాం మరి వచ్చా
బయటికి వెళ్ళండి. ఇది జిల్లా పరిషత్ మెంబర్ ఇల్లు, నువ్వు బయటికి పో, బయటికి పోయి మాట్లాడు.
అయితే కావాల్సిన మెంబర్ అయితే మాకేం
మమ్మీ 100కి కాల్ చేయి మమ్మీ. ఆ ఎస్ఐ నంబర్ ఉంది ఇందాక కాల్ చేశారు డాడీకి. వీళ్ళ రాయబారేగా ఆయన కూడా.
వాడంట వాడు పిచ్చమొహంలాగా 2000 ఓట్ల ఊర్లో పిచ్చ రాజకీయాలు చేస్తున్నారు మీరు కాబట్టి.
చేసి మీరేగా, మీరేగమ్మా.
పెట్టింది ఎవరు?
ఈ రాజకీయం ఎన్నడూ లేదు, 50 ఏళ్ళ నుంచి చేస్తున్నాం మేము
ముందు బయటికి వెళ్ళండి. ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, ముందు కొంచెం బయటికి వెళ్ళండి.
50 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
వేరే పద్ధతులు ఉంటాయి, ఇది కాదు పద్ధతి.
ఈ సంవత్సరం తప్పితే ఏనాడు ఎరగం.
బయటికి పండి అన్నా, అన్నా మీరని నువ్వు కూడా అన్నా అవుతావు, బయటికి పోయి మాట్లాడుకుందాం పండి.
మా వారు కూడా చేశారు, ఇళ్ల మీదకు రాలా, బజార్ ఎక్కి చూసుకున్నారు.
ఏంటి వాడేంటి మా హస్బెండ్ అడిగేది?
ఆహా,
మీరెవరు? రైట్స్ ఏ ఉన్నాయి మీకు?
ఏమన్నా పెట్టారు
వాడేంటి నువ్వు మా ఇంటికి వచ్చి వాడు శివాజీ ఒక నేమ్ ఉంది ఆయనకి.
ఎవరికనేమో అవన్నీ పోయింది కానీ ఆ పేరు మొత్తం
పోతే పోయినీలే, పోయిన కాడ మాట్లాడుకోండి.
అమ్మా ఎక్కువ వద్దు. నువ్వు మా ఇంటికి వచ్చి కూర్చొని మా మ్యారేజ్ అయిన కొత్తలో మా ఇంట్లో నువ్వు లావాదేవీలు చేయడం నేను చాలా చూసా.
ఎవరన్నారమ్మా?
మా ఇంటికి వచ్చి మీరెవరు?
కానీ
వాళ్ళ ఇంటికి పండి.
ఇప్పుడు నువ్వన్నా రోడ్డు మీద గేట్లు కట్టేయలేదా? మా కారు మేము ఎప్పుడు రివర్స్ చేసుకొని ఎలా
అంకుల్ మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం, మీరు బయటికి వెళ్ళండి కొంచెం.
ఊరంతా అంటున్నావంట కదా నువ్వు.
అంటే ఎప్పుడు అన్నా నేను?
మేము కారు నేను గేదెలు కట్టేసి ఏంటి
ఎక్స్క్యూజ్ మీ అంకుల్, మిమ్మల్ని కొంచెం బయటికి వెళ్ళండి, మాట్లాడుకుందాం.
కట్టలేదా రోడ్డు మీద?
మీ ఆయన రోడ్డు కలిపెడితే ఒక రోజు కాదు,
నువ్వు నేర్పింది కదా.
అందరూ మీరు పెట్టేసుకోలేదా?
5 సంవత్సరాలు మనకి బాధపడుతున్నాము. 5 సంవత్సరాలు
అదయ్యా మిడ్ నైట్
మీరు టైర్ బండి పెట్టారంట, గేదెలు కట్టేశారంట, మీరు కూడా
ఎవరు నేర్పింది? మేము నేర్పుతాను.
అబ్బో
కట్టేసి మొత్తం
అందరూ అంటున్నారు.
5 సంవత్సరాల్లో 5 సార్లు కూడా తీయలేదంట మీరు. ఇందాకే అది కూడా మాట్లాడుకున్నాం. 5 సంవత్సరాల్లో 5 సార్లు కూడా రాలేదంట మీ వైపుకి.
లేదు, ఇంటి మీదకి వస్తున్నారు పిల్లలు.
అంకుల్ మీరు కొంచెం బయటికి వెళ్తే మర్యాదగా ఉంటది. ఓకే, ఇదంతా వెళ్తది, మీరే మీ ఇష్టం.
ఎక్కడికి వెళ్ళింది?
ఏంటమ్మా ఏంటి
ఈ ఫోన్
ఎక్కడికి వెళ్ళింది?
ఏంటి
మీకన్నా మెలకుండా ఊరుకోండి
అటు వెళ్ళండి.
ఎక్కడికి వెళ్ళి చెప్పు.
బయటికి వెళ్ళండి అమ్మా.
అమ్మాయి, ఊరుకోండి మీరు.
ఆడాళ్ళ మీదకి వస్తారా ఏంటి?
వాళ్ళు దౌర్జన్యం చేయాలని వస్తున్నారు
ఏంటి
ఆడోళ్ళే మగవాళ్ళ మీదకి
ఆడవాళ్ళ మీదకే రాలా. మగోడు
బయటికి వెళ్ళండి.
వస్తున్నారు.
బయటకు వస్తే ఆడవాళ్ళ మీదకి ఎవరు
ఆడవాళ్ళ.
రాడు రాడు, మా హస్బెండ్ రాడు.
రాలేదు. మగోడు బయటకు వస్తే సరిపోతుంది.
మీరు ఎందుకు వచ్చారు? ఇలా
ఆడవాళ్ళ మీదకి ఎవరు రాలేదు.
దేనికి వస్తారు? బయటకు వస్తే తెలిసిందిగా.
వాడే
కాదయ్యా,
బయటకు వస్తే తెలుస్తుంది.
బయటికి రాడమ్మా.
వచ్చినప్పుడు అతను,
వెళ్ళండి.
ఇప్పుడు బయటకు వస్తే తెలిసింది ఎందుకు వచ్చారు?
వచ్చినప్పుడు అతను
ఎవరిని చూస్తారు కదా, దేనికి వచ్చేది?
మగోడు ఎట్టయితాడు?
ఏమైంది? బయటకు పంపింది.
వస్తాడు, వచ్చినప్పుడు అతను
ఎందుకు పంపించాలమ్మా?
సామరస్యం కోసం పెద్ద పెద్ద గొడవలే అవుతాయి ఇప్పుడు మా డాడీ బయటికి వస్తే. మీ అందరి మంచి కోసం మా డాడీ రావట్లేదు, అయినా మాకు ఇక్కడ పని కూడా లేదు. రేపు ఫంక్షన్ ఉండి మేము ఇక్కడికి వచ్చాం. మా డాడీ బిజినెస్ లన్నీ అక్కడ ఉంటే మేము అక్కడే ఉంటాం. 5 ఏళ్ల నుంచి కేవలం ZPTC అని మా మమ్మీ మా కోసం అక్కడ ఉండాల్సి వస్తుందని డాడీ ఇక్కడ తిరుగుతున్నాడు అంతే. ఇక్కడ కాంట్రాక్ట్స్ కూడా అయిపోయాయి మావి.
నువ్వే అరవకమ్మా,
అరే కానీ
మమ్మీ తెలియాలి కదా మమ్మీ, వాళ్ళకు కూడా పెద్ద వీళ్ళ మీదే బతుకుతున్నామని ఫీల్ అవుతున్నారు కదా. వీళ్ళ రూపాయి ఒక్కటి తీసుకోవాలా? మా చదువులన్నిటికీ ఖర్చులన్నీ ఇక్కడ పెట్టాడు.
ఎవరెవరు తెలియజేయాలి తెలియజేయండి.
అరవక. మరి లేకపోతే ఏంటి వాడు వీడు అంటారు. వాళ్ళ డాడీని పట్టుకొని అమ్మాయి కోపం రాదా ఏంటి?
అది ఏమని తిట్టినప్పుడు
ఎవరు తిట్టారమ్మా?
తిట్టినట్టు చూపిస్తుందయ్యా,
మమ్మల్ని ఎవరు
చూపి, ప్రూఫ్ చూపియండి.
తిట్టినట్టు చూపిస్తుంది.
ప్రతి ఒక్క ప్రూఫ్స్ ఉన్నాయి.
ఊరికి వస్తాయి, అన్నీ వస్తాయి కదా.
ఊర్లో రౌడీలు వేసుకొని తిరిగి
ఎవరు
ఎవరు?
చేసి ప్రతి ఒక్క ప్రూఫ్స్ ఉన్నాయి.
రౌడీలు వేసుకొని తిరిగారా?
రౌడీలు వేసుకొని ప్రతి ఒక్క ప్రూఫ్ ఉన్నాయి.
హలో
ఆగు మమ్మీ,
సార్ నమస్తే అండి. హలో సార్, ఇక్కడ ఒక 10 మెంబర్స్ వచ్చారు.
రండి అందరు ముందుకు రండి కొంచెం.
మా హస్బెండ్ మీరు చెప్పారు కదా, మేమే వచ్చాము లేడీస్ ని. వాడిని పిలువు వాడిని పిలువు అంటున్నారు ఇంట్లో నుంచి. ఏం చేయాలండి ఇప్పుడు? మాట్లాడండి. నెల్లూరు వెంకటేశ్వరరావు, ఉట్లపల్లి కోటేశ్వరరావు అండ్ ఇంకా నేమ్స్ నాకు తెలియదండి. పొదిల కోటేశ్వరరావు, ఇంకా ఎవరెవరో ఉన్నారు.
వీడియో ఉంది.
వాడు వీడు అని మాట్లాడుతున్నారు మా ఇంటికి వచ్చి మా హస్బెండ్ ని.
వీళ్ళని ఏం చేయలేరనే ధీమా అనుకుంటున్నారు.
చూడండి
చేసి చూపిస్తే అర్థం అవుతుంది.
ఇక ఊళ్ళోకి రావద్దేమో మరి, రానీరు కావాలి. వాళ్ళు కొనేశారు ఊరు.
అంత సినిమా లేదమ్మమ్మ అక్కడ. ఏం పని ఉందని వస్తాడు?
అరవక.
వస్తాడమ్మా, రాకుండా ఎట్టుంటాడు ఊరు ఉండూరులో?
10 మంది మీద రేపు కేసులు పెట్టి ఎవరో అప్పుడే లేదా
ఒకడేమో అయ్యాల్లో రాడా అని ఒకడు.
ఎవరయ్యా? కాదు, ఎవరు మీ మీద కేసులు ఎవరు పెట్టారు?
లేదు. 10 మంది మీద పెట్టారు. ఒకటి ఎమ్మెల్సీ
పెట్టిన వాళ్ళు పెట్టి అడుక్కోండి
ఎవరు పెట్టారు?
10 మంది ఎవరు పెట్టారు?
అయ్యా, పెట్టిన వాళ్ళు అడుక్కోండి పోయి.
మొత్తం
ఎవరు పెట్టారు?
ఎవరు పెట్టలే మేము.
తీసుకురండి. మా వారి సంతకం ఎక్కడ ఉంది?
అడిగి మొత్తం బయటకు వస్తుంది.
మా వారి ఫోన్ కాల్ ఎక్కడుంది?
ఏముండవు, అన్ని పక్కనే ఉంటాయి, అన్ని పక్కనే ఉంటాయి.
ఏ శ్రీనివాసు, ఏ నిన్న ప్రహరీ గోడ అంటే మా ఇంటికి ఎందుకు వచ్చావురా నువ్వు? పంచాయతీకి ఎందుకు వచ్చావు? ఏంది భావన ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావంట నువ్వు?
ఎవరు మాట్లాడారు?
నువ్వే నువ్వే
ఎవరు మాట్లాడారు? ఎవరు ఫోన్
ఇట్లానేనా?
వాడు వీడు అంటున్నావంట, నువ్వేనంట కదా.
చేసి ఎవరు మాట్లాడాడు? ఎవరు? నేను మాట్లాడానా?
నీ పెదనాన్నకు కూడా చెప్పాడు, వాడు వీడు అంటున్నాడు, వాడు వీడు అంటున్నావంట, రోడ్ల మీద పట్టుకొని వాడు వీడు అంటున్నావంట.
ఎందుకు వచ్చా? ఏమని? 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 వాడు వీడా? నిరూపించమను, నిరూపించమను.